బిజెపి అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి నంద్యాలపర్యటన విజయవంతం చేయండి. బిజెపి అసెంబ్లీ కన్వీనర్ అభిరుచి మధు. స్థానిక పట్టణంలో ఈ నెల 21వ తేదీ ఆదివారం బిజెపి రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి పర్యటన విజయవంతం చేయాలని బిజెపి అసెంబ్లీ కన్వీనర్ అభిరుచి మధు నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బిజెపి జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
శ్రీమతి పురంధేశ్వరి గారు 21వ తారీఖున భారతీయ జనతా పార్టీ బూత్ కన్వీనర్లు, శక్తి కేంద్రాల అధ్యక్షులతో సమావేశం గురించి నంద్యాలకు రావడం జరుగుతుంది. ఈ సమావేశం సందర్భంగా పార్టీ కార్యాలయం వద్ద పార్టీ కార్యక్రమాల్లో భాగంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమంతో మొదలయ్యి ఇక్కడ వాల్ రైటింగ్ అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో భాగంగా వాల్ రైటింగ్ కార్యక్రమం అనేది ఒకటి ఏర్పాటు చేస్తూ ఆ కార్యక్రమం కూడా ఇక్కడి నుంచి మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. ఇందులోనే కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరించడంలో భాగంగా ప్రజలకు పాంప్లెట్ల రూపంలో అధ్యక్షురాలు గారి చేతి మీదుగా పాంప్లెట్ల పంపిణీ కార్యక్రమం మొదలవుతూ ఉంది. తర్వాత ఇక్కడి నుంచి సౌజన్య ఫంక్షన్ హాల్, అక్కడ కార్యకర్తలతో కేవలం ఇది పబ్లిక్ సమావేశం కాదు, బూత్ కన్వీనర్లు, శక్తి కేంద్రాల అధ్యక్షులతో పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల అసెంబ్లీ కన్వీనర్లు, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, అన్ని హోదాల్లో ఉన్న రాష్ట్ర కార్యవర్గ సభ్యులతో నంద్యాల పార్లమెంటు పరిధిలో ఉన్న అందరి నాయకులతో కలిసి సమావేశం ఏర్పాటు ఉంది. ఈ సమావేశాన్ని మీడియా మిత్రులు కూడా ఆ రోజు పత్రికా ముఖంగా ఆహ్వానిస్తున్నాం. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.